అసలుకి నియోజకవర్గం అంతా కాదు, అట్లా రాష్ట్రం అంతా కూడా అరవై నాలుగు లక్షల మందికి ఇస్తా ఉన్నాం పెన్షన్లు. మరి వేరే వాళ్ళైతే ఇది సాధ్యమయ్యేదా? మొన్ననే మీరు చూసింటారు. ఏదైనా మనకు ఒక రోజు రెండు రోజుల గడువు పొడిగే అవకాశం ఉంటే అమ్మయ్య ఒక రోజు టైం దొరికిందని ఆనందపడతారు. కానీ అట్లా ఆనందపడే వ్యక్తి కాదు. ఒకటో తేదీ ఆదివారం వస్తాదంటే ముప్పై తేదీన మీ అందరికీ పెన్షన్లు ఇచ్చినారా లేదా తల్లి? అది ఘనత. అంటే ప్రజల పట్ల, పేదల పట్ల, పెన్షన్దారుల పట్ల ఆయనకున్న బాధ్యత, ప్రేమ, అభిమానం అంత గొప్పది. ఒక మంచి పరిపాలన తెచ్చుకున్నాం మనం అందరం కూడా. పరిపాలన దక్షుడు, పాలన అనుభవం ఉన్న వ్యక్తి, ఎక్కడెక్కడి నుంచినో డబ్బులు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో సంపదన పెంచే సామర్థ్యం ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఆయన్ను ముఖ్యమంత్రిగా చేసుకున్నాం. దానివల్లే మనం ఈ రకమైన సౌకర్యాలు పొందుతా ఉన్నాం. ఇవన్నీ కూడా మీకు అందరికీ గ్రామ సచివాలయ సిబ్బంది వచ్చి ఇస్తారు, ప్రతి ఇంటికి ఇస్తారు. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారనేది చెప్తారు. ఇది మంచి ప్రభుత్వం అనే పేరుతో ఈ వంద రోజుల చంద్రబాబు నాయుడు గారి పాలనలో వనగూడిన ప్రయోజనాలు, ఈ రాష్ట్రం పొందిన ఉపయోగాలు ఇవన్నీ కూడా చర్చ చేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని పెట్టాం. ఇప్పుడు అన్నా క్యాంటీన్ మంది కూడా రెడీ అయింది. అక్షయ పాత్ర వాళ్ళు కళ్యాణదుర్గం కూడా ఓపెన్ చేయండి. నిన్ననే కలెక్టర్ గారితో మాట్లాడా నేను, మాది రెడీగా ఉంది, ఓపెన్ చేద్దామంటే వాళ్ళు అక్కడి నుంచి ఆహారం తీసుకురావడానికి కళ్యాణదుర్గం కూడా ఓపెన్ అయితే రెండింటికి కలిపి చేస్తామని అంటా ఉన్నారు. కొంచెం దశల వారీగా చేయాలా, వాళ్ళకు కూడా టైం ఇవ్వాలని అడుగుతా ఉన్నారు. కాబట్టి మీది కొంచెం టైం పడుతుంది అంటున్నారు. త్వరలోనే మనం రాయదుర్గంలో కూడా.